చిన్నంబావి మండలం అమ్మపల్లిలో పొలం పనులు చేస్తున్న కోల మహేష్ పై గుర్తు తెలియని దుండగులు రాళ్లతో దాడి చేస్తున్న సంఘటన బుధవారం చోటు చేసుకుంది. ఈ దాడిని ఆపేందుకు వచ్చిన మహేష్ తండ్రి వెంకటేశ్వర్లను కూడా దుండగులు గాయపరచడం జరిగింది. తమ భూమిలో పని చేసుకుంటున్నామని, తమపై దుండగులు దౌర్జన్యంగా దాడి చేశారని మహేష్ తల్లిదండ్రులు ఆరోపించారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది.
మా సొంతం పొలం మేము నాటుకుంటుంటే వచ్చి మమ్మల్ని అటాక్ చేసుకుంటారు వాళ్ళే. తండ్రి కూడా నేను రాళ్ళు తీసుకొని అటాక్ చేస్తారు. రాళ్ళు ఫస్ట్ నన్ను కొట్టారు, నన్ను కొట్టినా ఆడ వస్తే అని కొట్టారు మా
స్టేషన్ కాడ ఫస్ట్ పోయి అడిగినాము, పొద్దుగాల పోయి అడిగినాం సార్ మేము దున్నుకు వాళ్ళు అయితే మొత్తం నాటేసుకున్నారు, మేము నాటుకుంటుంటే మళ్ళీ ఎన్నికి వస్తున్నారు, ట్రాక్టర్లు రానిస్తలేరు అంటే ఎంఆర్ఓ సార్ మాట్లాడిండు. మాట్లాడి లేదు బాబు, ట్రాక్టర్ బాబు కూడా ఫోన్ చేసి లేదు బాబు అదేం కేసులో లేదు పొలము, ఏం పంచాయతీ లేదు, పోయి చేయిపో అని చెప్పింది. అంటే ఆ బాబు వచ్చింది, ఆ బాబుకు ఫోన్లు చేసి టార్చర్ పెట్టింది, పోవద్దు అది ఇది అని. అంటే ఎందుకు ఇస్తలేరు అని నేను మాట్లాడము స్టేషన్ కాడికి పోయినా. పోతే లేదమ్మా ఏం కాదు చేసుకోపోండి అని మళ్ళీ కూడా ఆ బాబుతో మాట్లాడింది, కానిస్టేబుల్ మాట్లాడింది. మాట్లాడినాక లేదు మేడం నేను పోను, వాళ్ళు కొట్టుకుంటారు అది ఇది అని ఆ బాబు అన్నాడు. అంటే నీ ఇష్టం రా, ధైర్యం ఉంటే పో, లేకుంటే లేదు, నువ్వు కొట్టినా కూడా వీడికి రా, వాళ్ళది ఏం చెల్లదు, వాళ్ళ వీళ్ళది భూమి పొలం వీళ్ళది, వాళ్ళది ఏం చెల్లదు అని చెప్పింది. అంటే ఆ బాబు ధైర్యం లేక పోలేకపోయింది. ఇక వీళ్ళు ఉత్త దాంట్లోనే నాటుకుంటూ ఉన్నారంట. ఎస్ఐ సార్ లేకపోయినాడు, సార్ కోసం మేము కూర్చున్నాం సార్. ఇక ఎస్ఐ సార్ గిట్ల వచ్చిండు, ఇంకా అంతకే ఇక్కడ కొట్టేసి మా చేనులోకి వచ్చి కొట్టిండ్రు. ఇంకా మా కొడుకు చచ్చిపోయినాను వదిలేసి వెళ్ళిపోయిండ్రు. మా ఆడపిల్ల ఫోన్ చేసింది, ఫోన్ చేసి వదిన చచ్చిపోయిండు ఇట్లా కొట్టిండ్రు చచ్చిపోయినా అని వరకు sir SI sir constable MRO గిరిదావారి అందరు చేనుపోయి చూసుకొని వాళ్ళు పోయే వరకు ఎవరు లేరు సార్. లేకుంటే చూసి ఇంకొకరు చేసుకొని అంబులెన్స్ పిలువనంపి కొల్లాపు పంపిండ్రు. కొల్లాపు నుంచి వీడికి నాగర్ కర్నూలు ఈ హాస్పిటల్ నుంచి సార్ వాళ్ళు పంపించిండ్రు. అది క్యానింగ్ మొత్తం క్యానింగ్ తీయాలంటున్నారు సార్. ఈడ తలకు దాకింది దెబ్బ, ఈడ దాకింది, ఈడ దాకింది, ఈ చేతులకు దాకినాయి, కాళ్ళకు దాకినాయి. ఇట్లా అంటే అట్లా మోకాళ్ళతోన దాంట్లతోన పొట్టకేసి అదేసి రోడ్డుకేసి గుద్దేసిండ్రు సార్. ఇక క్యానింగ్ తీయాలా ఇట్లా బాగా గుద్దిండ్రు, రాళ్ళు తీసుకొని తొక్కి ఇట్లా తొక్కి తొక్కి కొట్టిండ్రు. ముగ్గురు మనుషులు ఒకరి మీద పడిపోయిండ్రు. వాళ్ళేమో దండు దండు 20 మంది వచ్చిండ్రు సార్, వీళ్ళు ముగ్గురు అయిపోయిండ్రు.
ఏ ఊకోపిల్ల మళ్ళీగా పోరు.
చూడేసారమ్మా పంటలకు వద్దమ్మా నువ్వు నాటమ్మా.
నువ్వు ఊకోరా.
ఊకో పిల్ల.
అరే నీళ్ళనేరా బయటకు వచ్చి నేను. అరే ఊకోనరా.
ఊకో.
అరే రోడ్ ఎక్కురా నువ్వు. అరే రోడ్ ఎక్కురా చేనుల నుంచి. అరే రోడ్ ఎక్కురా నువ్వు మొగను అయితే. అరే నీళ్ళనే రా. అరే అరే నీళ్ళనే రా బయటకు వచ్చి మళ్ళా పోవాలనారా?
ఇక్కడ
ఓ వీడియో వస్తున్నారు కొట్టనీకి రాని.
అరే నీళ్ళనే రా బయటకు వచ్చి.
అనా ఇక్కడ రాండి. పట్టు పిల్ల, వీడియోది వీడియోది. ఏ ఊకోరా అనా, రాండి అన్నా, ఊకోండి రా. వీడియోది పిల్ల.
ఫోన్ వస్తుంది.
కాను కానీ వీడియోది. ఊకోరా, వీడియోది.
దాదా యావూరన్నా
ఊకో ఊకో పిల్ల, ఈయనే ఉండు పిల్ల.
రారా రారా
ఏ ఈయనే ఉండరా, ఊకో.
ఓ నన్ను కట్టలు పట్టకూకో.
రాండి అన్న, చేతి కాడికి రా. ఈయనే ఉండండి, రానుకో రానుకో.
రారా రారా.
ఊకోరా, నువ్వు ఉండు. కొట్టనాగురా, నువ్వు ఈయనే ఉండు. కొంచెమా నువ్వు ఈయనే ఉండు. రా. ఏ పారా పా. ఏ మీరు ఈయనే ఉండండి.
అన్న అన్న వద్దన్న ఊకో.
కొట్టను కానీ ఊకో. తీసుకొని దేకండి.
అన్న ఊకో అన్న.
పా, అక్కడ వాడు.
అన్న
రా రా.
ఏ ఎడ్స వాళ్ళంజోడు బేడనా యావూరు లానిది ఆతులు తెలుసా ఆతులు తెలుసా రారా అయ్యా.
ఊకో రా ఊకోరా ఊకో.
అన్న ఓ అన్న మా నువ్వు ఊకో.
మళ్ళా పోతా నెలనే కాలే చూడు.
ఏ
రాని శ్యామ, రాని. చెయ్యి ఇప్పుడు.
అరే
ఏయ్, తీ, తీ, ఆగు.
తీసిన తీసిన నువ్వు తీసిన నేను తీస్తున్నా ఒక్కో నువ్వు.
తీ, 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 తీ.
అన్నే అమ్మా.